ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ గౌడ ఐక్య సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు అంబాల నారాయణ గౌడ్ గారు ఈరోజు మాకు ఇచ్చినటువంటి ఒక పదవిని మేము తూచా తప్పకుండా రాష్ట్ర స్థాయిలో మంచి పెద్ద ఎత్తున గౌడులను ఏకం చేసి ఐకమత్యంతో ముందుకు రావడానికి కృషి చేయడానికి నేను ఒక ప్రచార రాష్ట్ర ప్రచార కార్యదర్శిగా తీసుకున్నందుకు, వారు మాకు ఇచ్చినందుకు, వారు ఇచ్చిన మాట మీద నేను నిలబడి ఈ యొక్క ప్రచార కార్యదర్శిగా మంచి సేవలు చేసి ముందుకు నడిపిస్తా అని చెప్పి మీ అందరి ముందు నేను తెలియజేస్తున్నాను. మనం ఎందుకంటే ఇవాళ ఆనాడు సర్దార్ సర్వాయి పాపన్న ఆనాడు ఉద్యమం చేసి బహుజనులను ఏకం చేసినటువంటి ఒక బహుజనుడు, మరి వీరాతి వీరుడు, ఇలా అన్ని కులాలను ఏకం చేసినటువంటి ఘనత ఆయనకు దక్కింది. కాబట్టి ఇలా ఆయన పేరు గొప్పది. ఇలా గొప్పతనాన్ని మనం చాటుకొని దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా దాన్ని కృషి చేస్తానని చెప్పి కోరుకుంటూ మీరందరి ముందు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ, వారు నాకు ఇచ్చినటువంటి ఒక సూచన మేరకు వారు నాకు రాష్ట్ర ప్రధాన ప్రచార కార్యదర్శి అప్పచెప్పినందుకు వారి యొక్క మాటను కూడా నిలబెట్టడానికి రాష్ట్ర స్థాయిలో మంచి కృషి చేసి పెద్ద ఎత్తున గౌడులను ఉధృతంగా నేను తయారు చేస్తానని చెప్పి కోరుకుంటూ వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ అభినందనలు తెలుపుతున్నాను.
అన్న, ఒక్క నిమిషం మాట్లాడు.